హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. ఈ వీడియోలో VLCC fruit facial ఎలా చేసుకోవచ్చు ఇంట్లోనే అండ్ ఇంకా దీని రివ్యూ ఎలా ఉంది ఈ ఫేషియల్ అనేది చూసేద్దాం. Let's start the video. ఈ ఫేషియల్ కిట్స్ మినీ ప్యాక్స్ ఉంటాయి. ఇలా సలూన్ సిరీస్ కూడా ఉంటుంది. సో ఇది సలూన్ సిరీస్లో అనమాట. ఇది 5 స్టెప్ ఫేషియల్ కిట్ అనమాట. ఫస్ట్ స్టెప్లో మనకు స్క్రబ్, ఇంకా సెకండ్ స్టెప్లో మసాజ్ జెల్, ఇంకా మసాజ్ క్రీమ్, ఇంకా ఆరెంజ్ యాంటీ ట్యాన్ ప్యాక్ ఉంటుంది ఫోర్త్ స్టెప్. ఇంకా ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి లోషన్ అనమాట. స్కిన్ గార్డ్ లోషన్ అని గ్రీన్ యాపిల్తో వస్తుంది అనమాట. సో ఇది ప్రాసెస్ మనకు స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఫస్ట్ మనకు స్క్రబ్ వచ్చింది. ఇది క్లెన్జింగ్ ప్లస్ స్క్రబ్బింగ్ అనుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము ఇలా వాటర్తో కానీ రోజ్ వాటర్తో కానీ ఒక బౌల్లో ఈ పౌడర్ అంతా తీసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా థిక్ పేస్ట్ లాగా నేను అంటే మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వెట్ వైప్తో కానీ లేకపోతే నార్మల్గా ఫేస్ వాష్ కానీ చేసేసుకున్న తర్వాత మనం స్టార్ట్ చేసుకోవాలి ఫేషియల్ అనేది. బిఫోర్ ఫేషియల్ నేను ఒక వీడియో పెట్టున్నాను. బిఫోర్ ఫేషియల్ నేను ఇలా అంటే బ్లీచ్ వేసుకుంటున్నాను అని చెప్పేసి. సో బ్లీచ్ అయినా వేసుకోవచ్చు, కానీ బ్లీచ్ వేసుకున్న తర్వాత వన్ డే కనుక గ్యాప్ ఇస్తే మీరు నార్మల్గా ఫేషియల్ చేయించుకున్నట్టు చేసేసుకోవచ్చు. అలా కాదు అప్పుడే చేయించుకుంటున్నారు ఫేషియల్ అంటే మాత్రం మీరు స్టీమింగ్ అనేది అవాయిడ్ చేయండి. అప్పుడు నీట్గా మీరు ఫేషియల్ అనేది హ్యాపీగా చేయించుకోవచ్చు. హాట్ వాటర్ కానీ ఇలా స్టీమింగ్ కానీ మనము స్కిన్కి ఇవ్వకూడదు. లైక్ మనం బ్లీచ్ వేసుకున్నప్పుడు యాంటీటాన్ ప్యాక్ కనుక వేసుకుంటే మాత్రం స్టీమింగ్ కూడా చేసేసుకోవచ్చు. కానీ బ్లీచ్ వేసుకున్నప్పుడు స్టీమింగ్ అవాయిడ్ చేసినా కూడా ఏం కాదు, ఎందుకంటే స్క్రబ్బింగ్లోనే మీకు ఆ వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ అనేది పోతుంది కాబట్టి. సో అలానే మీకు అలానే రిమూవ్ చేసేసినా కూడా వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ పోతాయి. యాక్చువల్గా మనకు స్టీమింగ్ ప్రాసెసే ఆ వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ కొంచెం బాగా స్మూత్ అవుతుంది, ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి. సో అదొక్కటి అవాయిడ్ చేయండి బ్లీచ్ వేసుకుంటే మాత్రం. వన్ డే గ్యాప్ ఇస్తే మాత్రం మీరు నీట్గా అంటే స్టీమింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను స్క్రబ్బింగ్ చేసుకుంటున్నాను. నాకు చాలా డెడ్ స్కిన్ ఉంది. ఇంకా ఆ నోస్ మీద అయితే బాగా అంటే వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఎక్కువగా ఉన్నాయి ఈసారి. సో అందుకోసం నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆ నోస్ మీద చిన్ మీద చేశాను అనమాట. సో బాగా అంటే స్క్రబ్బింగ్ అయిపోయిన తర్వాత, స్క్రబ్బింగ్ అయిపోయి మనము నీట్గా వైప్ చేసేసిన తర్వాతే మన స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇంకొకటి డెడ్ స్కిన్ కూడా చాలా 50% అక్కడే పోతుంది అనమాట. ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కూడా నీట్గా వచ్చేసి ఉంటాయి అప్పటికే. స్టీమింగ్ చేసి మనం ఇంకొకసారి స్మూత్ అవుతుంది కాబట్టి ఈజీగా ఇంకొంచెం ఉన్నప్పుడు కూడా తీసేయచ్చు. లైక్ టిష్యూతో కూడా మీరు తీసేయచ్చు అనమాట. ఈ టూల్ యూస్ చేయకుండా కూడా టిష్యూతో కూడా మీరు నీట్గా తీసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను నోస్ మీద, అరౌండ్ నోస్, నోస్ మీద మొత్తం అనేది చిన్ మీద తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నది యాక్టివ్ పింపుల్ ఒకటి ఉంది, అది జా లైన్లో ఉంది కాబట్టి నేను ఫేషియల్ అనేది చేసుకుంటున్నాను. ఇలా కనుక మీకు అంటే ఎక్కువ కనుక యాక్టివ్ పింపుల్స్ ఉంటే కనుక ఫేషియల్ అనేది చేసుకోవద్దు, మసాజ్ అనేది అస్సలు చేసుకోవద్దు. జస్ట్ స్క్రబ్బింగ్ కానీ మసాజ్ కానీ అవాయిడ్ చేయండి. మీరు ప్యాక్స్ అనేది వేసుకోవచ్చు.
అంటే పింపుల్స్‌కి, యాక్నేకి సంబంధించిన ఫేస్ ప్యాక్స్ ఉంటాయి. అలాంటివి మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను మసాజ్ చేసుకుంటున్నాను. మసాజ్ స్టార్ట్ చేశాను. ఇది 5 మినిట్స్ దాకా చేసుకోవచ్చు మసాజు. నేను చేసుకోవడానికి, నేను వేరే క్లయింట్ మీద చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటదనమాట. నేను జస్ట్ సర్క్యులర్ మోషన్‌లో big circles, small circles like upward డైరెక్షన్‌లో చేసుకుంటున్నాను. వేరే వాళ్ళకి చేసేటప్పుడు మాత్రం చాలా మసాజ్ స్టెప్స్ ఉంటాయి. చాలా రిలాక్స్ అవుతారు వాళ్ళు. మనం అంత రిలాక్స్ అవ్వలేం మనకు మనం చేసుకునేటప్పుడు. ఇదొకటి అంటే డ్రాబ్యాక్ అనమాట మనం చేసుకునేటప్పుడు. కానీ ఓకే, మనం చేసుకోవచ్చు. సో, సర్క్యులర్ మోషన్‌లో మాత్రమే చేసుకోండి. అండ్ ఇంకా అప్‌వర్డ్ డైరెక్షన్‌లో మాత్రమే చేసుకోండి. డౌన్‌వర్డ్ డైరెక్షన్‌లో చేసుకోవద్దు. స్కిన్ అనేది సాగ్ అవుతది. సో, ఇక్కడ నేను ఐస్ చుట్టూ నీట్‌గా, లైట్‌గా మసాజ్ చేసుకుంటున్నాను. ఇలా చీక్స్ మీద అప్‌లిఫ్ట్ చేయడం వల్ల మనకు ఆ స్కిన్ అనేది అప్‌లిఫ్ట్ అవుతదనమాట, సాగింగ్ అవ్వకుండా. సో, ఇలా లాఫ్ లైన్ గానీ, ఇలా నీట్‌గా మనకు బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతది. మీరు ఎంత కాస్ట్‌లీ క్రీమ్స్ అంటే డైలీ యూజ్ చేసే స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఎంత కాస్ట్‌లీవి యూజ్ చేసినా, ఇలా ఫేషియల్స్ చేయించుకొని చూడండి. చేయించుకొనైనా, చేసుకొనైనా చూడండి. చాలా మంచి రిజల్ట్ ఉంటది. చాలా స్కిన్ అయితే లైక్ మెరుస్తుంటది. అంత మంచి గ్లో ఉంటదనమాట. ఫేషియల్స్ ద్వారా అంత బెనిఫిట్స్ ఉంటాయి మీ స్కిన్‌కి. సో, మన స్కిన్ అంత అంటే పింపుల్స్ గానీ, ఓపెన్ పోర్స్ కానీ, సాగింగ్ గానీ ఇలాంటివన్నీ బాగా తగ్గాలి అంటే ఫేషియల్సే మంచి ఆప్షన్ అనమాట మన స్కిన్‌కి. మనము 30స్‌లోకి వచ్చాము అంటే చాలా బాగా ఫేషియల్స్ అనేది స్టార్ట్ చేసుకుంటేనే బెస్ట్. సో, ఇక్కడ నేను మసాజ్ క్రీమ్ తీసుకున్నాను. సో, ఈ మసాజ్ క్రీమే కీ పాయింట్ అని చెప్పుకోవచ్చు ఫేషియల్‌లో ఒకరికి చేసేటప్పుడు. సో, అంత మంచి మసాజ్, అంత మంచి రిలాక్సేషన్ వచ్చేది ఈ మసాజ్‌లోనే. అంత మంచి గ్లో వచ్చేది కూడా ఈ మసాజ్‌తోనే. సో, ఈ మసాజ్ క్రీమ్ యూజ్ చేసేటప్పుడు వాటర్ అనేది చాలా తక్కువ అంటే తీసుకోండి. మొత్తం స్కిన్‌లోకి ఎలా అంటే పెనిట్రేట్ అయిపోవాలి. అంత ఇంకిపోవాలనమాట స్కిన్‌లోకి. అంత బాగా మసాజ్ చేసుకుంటే అంత బావుంటది. సో, సర్క్యులర్ మోషన్‌లో చాలా స్పీడ్‌గా, చాలా ఏంటి రుద్దేసినట్టు అలా చేయకుండా చాలా కూల్‌గా, చాలా నీట్‌గా, నిదానంగా చేసుకున్నామంటే చాలా బావుంటది స్కిన్ను. సో, ఇలా సర్క్యులర్ మోషన్‌లో చేస్తున్నాను. ఇంకా small circles, big circles 8 వేసుకోండి. ఇంకా అరౌండ్ ఐస్ రింగ్ ఫింగర్‌తో చేసుకోండి. జా లైన్‌లో, ఇంకా నెక్ లైక్ ఫ్యానింగ్ లాగా, ఇక్కడ నేను అప్‌లిఫ్ట్ చేస్తున్నాను కదా! సో, అలాగా నక్లింగ్ ప్రాసెస్ లాగా, సో, అరౌండ్ మౌత్ ఇలాంటివన్నీ చిన్న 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 స్టెప్స్ అనేవి చేసుకోవచ్చు. ఐబ్రోస్ దగ్గర లైక్ పించింగ్ చేసినట్టు, ఇంకా ఫోర్‌హెడ్ మీద 8 ప్రాసెస్ లాగా అలాగా అంతా కూడా చేసుకోవచ్చనమాట. సో, నేను కొంచెం క్రీమ్ మిగిలింది అనిపించింది. అందుకని నేను హ్యాండ్స్‌కి అప్లై చేసుకుంటున్నాను. మనము అంత మంచి ప్రోడక్ట్‌ని వేస్ట్ చేయడం మనకు అంత మనసు ఒప్పదనమాట. సో, అందుకని నేను హ్యాండ్స్‌కి అప్లై చేసుకుంటున్నాను. హ్యాండ్స్‌కి, నెక్‌కి నీట్‌గా అప్లై చేసుకోవచ్చు. అంత మంచి గ్లో, అంత మంచి మాయిశ్చర్‌ని ఇస్తదనమాట.
మీరు ఇట్లాంటి క్రీమ్స్ యూజ్ చేసినప్పుడు అంటే ప్యాక్ వేసుకోవాలి కదా! వాష్ ఔట్ చేసినట్టు అంటే వాష్ చేసేసినట్టు ఎక్కువ గట్టిగా రబ్ చేయకుండా అంటే వైప్ చేయకుండా లైట్‌గా వైప్ చేసి మనం అప్పుడు ప్యాక్ వేసేసుకోవచ్చు. సో, ఇక్కడ నేను లైట్‌గా అంటే పై పైన క్లీన్ చేసి నేను ప్యాక్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ ప్యాక్ ఏంటంటే ఆరెంజ్ అంటే ఫ్లేవర్ ఉన్న ప్యాక్ అనమాట. ఇది డీటాన్‌కి బాగా వర్క్ అవుతది. ఇంకా మంచి గ్లో కూడా వస్తదనమాట. ఓవరాల్‌గా ఈ ఫేషియల్ గురించి మాట్లాడాలి అంటే, ఈ ఫ్రూట్ ఫేషియల్ గురించి మాట్లాడాలంటే చాలా అంటే చాలా మంచి గ్లో వస్తది. మీరు ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. మీరు ఒకవేళ టీనేజర్స్ అయినా లేకపోతే ఎలాంటి స్కిన్ టైప్ అయినా కూడా మీరు ఫ్రూట్ ఫేషియల్ అనేది ఎవరికైనా సూట్ అవుతది కాబట్టి మీరు హ్యాపీగా ఫ్రూట్ ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. మీరు బిగినర్స్ ఇప్పుడే ఫేషియల్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు అయినా కూడా మీరు ఫ్రూట్ ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. సో, ఇంకా చెప్పాలి అంటే ఇది ప్రైస్ గూడా చిన్న చిన్న ప్యాక్స్ కూడా ఉంటాయి. సో, వాటిని కూడా ట్రై చేయొచ్చు. నేను అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ అలానే ఉంచుకున్నాను. ఇది కొంచెం టైట్ అవుతది స్కిన్ అనేది. అందుకోసం మీరు అంటే నవ్వడము అలాంటివి చేయకుండా వ్రింకిల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో, అందుకని నవ్వకుండా అలానే మాట్లాడకుండా ఇలానే టైట్ అవుతది కాబట్టి అలానే పెట్టుకొని నేను ఇక్కడ వైప్ చేసేసుకుంటున్నాను. అంటే వాష్ అయినా చేసుకోవచ్చు, వైప్ అయినా చేసేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనకు లాస్ట్‌లో స్కిన్ గార్డ్ లోషన్ అని ఒకటి ఉంటది. సో, దాన్ని మనము అప్లై చేసేసుకోవచ్చనమాట. ఫేషియల్స్ చేసుకున్న తర్వాత వాటర్ ఎక్కువ తాగండి. బాగా హైడ్రేషన్ ఉంటది. ఇంకొకటి 12 అవర్స్ దాకా మీరు సోప్ అనేది యూజ్ చేయొద్దు. బయటకు వెళ్తుంటే సన్ స్క్రీన్ కంపల్సరీ యూజ్ చేయండి. అండ్ వేడి నీళ్ళతో వాష్ చేసుకోవద్దు. తల స్నానం చేయొద్దు. ఎందుకంటే తల స్నానం చేసినప్పుడు ఆ డర్ట్ అంతా మళ్ళీ ఫేస్ మీదకొస్తది. మనం యూజ్ చేసిన మంచి మంచి ప్రోడక్ట్స్ అంతా కూడా వేస్ట్ అవుతాయి కాబట్టి ఇక్కడ నేను స్కిన్ గార్డ్ లోషన్ అనేది అప్లై చేసుకుంటున్నాను. మీకు ఇంకేమైనా ఫేషియల్ కిట్స్ అంటే ఆ రివ్యూ చూడాలి, ఆ ఫేషియల్ కిట్ ఎలా ఉంటది అని చూడాలి అంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను అది యూజ్ చేసి ఎలా ఉంది అనేది మీకు రివ్యూ చెప్తాను. నేను అంటే ఇంట్లోనే మీకు ఎలా చేసుకోవచ్చా? లేకపోతే బయట చేయించుకోవచ్చా అనేది కూడా చెప్తాను. నేను ఈ ఫేషియల్ నైట్ చేసుకున్నాను. బిఫోర్ బెడ్ అనమాట. సో, అందుకని ఇంకా నేను అలానే హ్యాపీగా పడుకునేయడమే. స్కిన్ మీద కొంచెం అలానే ఉంచుకున్నాను క్రీమ్ అనేది. ఎక్కువ మసాజ్ కూడా అవసరం లేదు. జస్ట్ పై పైన అప్లై చేసుకుంటే చాలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.